జాతీయ రహదారిపై తరచూ జరుగుతున్న ప్రమాదాలకు కారణాలేంటి? రహదారిపై ప్రయాణిస్తున్న వారి ప్రాణాలకు గ్యారంటీ లేకపోవటానికి అసలు కారణమేంటి? జాతీయ రహదారి ప్రమాదాల్లో మృత్యువాత పడుతున్న కుటుంబాలు అనాథులుగా మారేందుకు అసలు కారణాలేంటి? ట్రాఫిక్ సిఐ రామకృష్ణతో మా channel nine ప్రతినిధి ప్రేమ్ ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం మనం నెల్లూరుకి తలమానికంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ జాతీయ రహదారి మీద ఉన్నాము. ఇక్కడ ప్రతిరోజు రెండు మూడు ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. ఈ ప్రమాదాల కారణాలను మనం సీఏ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. సార్ చెప్పండి సార్, ఇక్కడ ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి, దానికి ప్రధాన కారణాలు ఏమంటారు?
దీనికి మెయిన్ కారణం ఏంటంటే టువర్డ్స్ చెన్నై టు విజయవాడ వెళ్ళేటప్పుడు విజయవాడ టు కోవూరు దాకా సిక్స్ లైన్ ఉంది. తర్వాత ఇక్కడి నుంచి మన చెన్నైకి ఫోర్ లైన్ ఉంది. దానివల్ల ఎవరైతే డ్రైవర్స్ ఉంటారో వాళ్ళు అదే వేగంతో సిక్స్ లైన్ ఉందన్న వేగంతో బాగా స్పీడ్గా వస్తారు. అలాగే వీళ్ళకి అండర్ పాస్లు ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఎందుకు కారణం అవుతుందంటే పబ్లిక్ ఎక్కువ పెరిగిపోయారు. టువర్డ్స్ గ్రీన్ సిటీ సైడ్ వెళ్ళేటప్పుడు అండర్ పాస్ లేదు, వాళ్ళు ఖచ్చితంగా ఈ రోడ్ని ఈ సెంటర్నే జంక్షనే దాటుకుంటూ వెళ్తున్నారు. ఆ క్రమంలో నిన్న ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ వల్ల ఇది బ్లాక్ స్పాట్గా గుర్తించి ఇక్కడ ఆర్సీసీ అంటే రీఫోర్స్డ్ సిమెంట్ కాంక్రీట్ the బ్యారికేడ్స్తో national highway వారి ద్వారా వేపిస్తున్నాము. దీనికి నేషనల్ హైవే పీడీ గారితో మా గౌరవ ఎస్పీ గారు, అలాగే అడిషనల్ ఎస్పీ గారు, మా ఇన్ఛార్జ్ డిఎస్పీ గారు వాళ్ళు మాట్లాడారు. వాళ్ళ ఉత్తర్వుల ప్రకారం నేను ఇక్కడ ఉండి ఈ బ్యారికేడ్స్ వేపిస్తున్నాను.
సార్ ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఎలాంటి ముందస్తు చర్యలు తీసుకున్నారు?
మెయిన్ ఏంటంటే ఎక్కడైతే మనకి ఇది ట్రాఫిక్ ఇబ్బంది అంటే అక్కడ ఖచ్చితంగా ఒకరిని పోస్ట్ చేసుకుంటున్నాము. అలాగే మనకి ఇంపార్టెంట్ అయిన చింతాడిపాలెం దగ్గర ఎప్పుడు ఇద్దరు ఉండేటట్టు పోస్ట్ చేసుకుంటున్నాము. అలాగే ఎక్కడైతే మనకి జంక్షన్స్ ఉంటాయో అక్కడ బ్యారికేడ్స్ అవన్నీ యూజ్ చేసుకుంటున్నాం.
సార్ ఇప్పుడు హెల్మెట్, సీట్ బెల్ట్ విషయంలో ప్రజల స్పందన ఎలా ఉంది?
ఖచ్చితంగా అది ప్రతి ఒక్కరితో కూడా స్పెషల్ డ్రైవ్ చేపిస్తున్నాము. అలాగే helmet awareness, seat belt awareness కూడా పబ్లిక్కి వీలైనప్పుడల్లా గైడ్ చేస్తున్నాం.
అలాగే మద్యం సేవించే వారి మీద కానీ ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు డ్రైవింగ్ చేస్తే?
Yes, very good. మద్యం సేవించాలి డైలీ ట్రాఫిక్లో nearly six to seven cases drunk and drive cases book చేస్తున్నాము. అలాగే ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్లో బుక్ అవుతారో వాళ్ళకి కోర్టు ద్వారా టెన్ థౌజండ్ రూపీస్ చలానా వేస్తున్నారు. అలాగే ఒకవేళ చలానా కట్టలేకపోతే ఒక్కొక్కరికి వన్ డే కానీ టూ డేస్ కానీ త్రీ డేస్ కానీ ఇంప్రిజన్మెంట్ కూడా ఇస్తున్నారు.
Thank you.
Okay.
ఇది ప్రస్తుతం సీఏ గారు చెప్తున్నటువంటి పరిస్థితి. మనం మద్యం సేవిస్తే కానీ కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి మనకి సీఏ గారు వివరిస్తున్నారు. కెమెరామెన్ జోషితో ప్రేమ్, నెల్లూరు నుంచి.